అర్చన గారు, మీకు inews వీక్షకులకు అలాగే చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి.
ఇక్కడ మనం జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కనుక తీసుకుంటే ఆయన వ్యక్తిత్వం అనేటువంటిది మనకు మొదటి నుంచి తెలుసు. తను ఏదనుకుంటే అది ముక్కుసూటిగా చెప్పటం, అనుకున్నది చేయటం అనేటువంటిది లాభ నష్టాలతో సంబంధం లేకుండా ఆయన రాజకీయంలో అలాగే వచ్చారు, అలాగే పాదయాత్ర చేశారు, అలాగే సక్సెస్ అయ్యారు, అత్యధిక మెజార్టీతో చీఫ్ మినిస్టర్ కూడా అయ్యారు.
ఎస్
కాబట్టి ఏంటంటే రాజకీయాల్లో జనరల్గా మనకి రాజకీయం అనగానే పట్టు విడుపు ఉండాలి, వెనక ముందు చూడాలి, ఇలాంటివి మనం వింటూ వచ్చాం.
ఎస్ అవునండి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అది పనిచేయదు అనేటువంటిది మొదటి నుంచి ప్రూవ్ అయింది. ఈసారి కూడా మళ్ళీ ప్రూవ్ అవుతా ఉంది. ఎందుకంటే ఆయనకి ఎంత కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే కేవలం నా యొక్క సంక్షేమ పథకాలు నన్ను చూసి జనం ఓట్లేస్తారు, ఈ మిగతా
అంటే కానీ అది అంటే జరిగే పని కాదంటారు. ఎందుకంటే మరి అందరూ మీరు దాన్ని అందరూ, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ముఖ్యమంత్రి అంటే నిధులు దేనికి విడుదల చేయాలి ఏదన్నది ఆ నిర్ణయాలు తీసుకోవాలి ఆయన సుప్రీం, మిగతా శాఖల వాళ్ళు ఉండొచ్చు, కానీ దాన్ని ప్రజలకు చేరువ చేయడానికి ఒక ఒక దీన్ని ఏర్పాటు చేసుకున్నారు సచివాలయం అని.
అవును కరెక్ట్,
దాన్ని ఎందుకు మీరు అంటే ప్రజలు ప్రజలు సంతోషంగా ఉన్నారా లేదా, మీరు ఎందుకు మీరు అందరూ దాన్ని పదే పదే విమర్శిస్తున్నారు? ప్రజలు దాన్ని సంతోషంగా లేరంటారా?
నేను విమర్శించట్లేదండి, దాన్ని పాజిటివ్గానే చెప్తున్నాను నేను. ఆయన ఎంతో ఆత్మవిశ్వాసంతో, అంటే ఎక్కడో నగిరిలో ఉన్నటువంటి రోజాని తీసుకొచ్చి అయినా సరే నేను ఒంగోలులో పెట్టి నా క్యాండిడేట్గా నేను గెలిపించుకోగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ ఆయనకు ఉంది.
ఆ ఆత్మవిశ్వాసం వల్ల
ఆవిడ కాకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి గెలిపించుకోగలను, చిలకలూరుపేట చిలకలూరుపేట చుట్టూ తప్పితే తెలియనటువంటి విడదల రజనీ గారిని తీసుకొచ్చి గుంటూరులో పెట్టి గెలిపించుకోగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చింది అంటే ఆయనకి కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఈ క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ నామకే వాస్తే ఉండేవాళ్లే, కానీ వాళ్ళని గెలిపించేది కేవలం కేవలం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి బ్రాండు, తను తన ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అనేటువంటిది ఆయన బలంగా నమ్ముతున్నారు.
అవును. ఓకే
కాబట్టి ఎవరున్నా ఎవరు వెళ్ళిపోయినా ఖచ్చితంగా తను అనుకున్న ప్రకారంగా ఆయన చేసుకుంటూ వెళ్తున్నారండి, దాంట్లో అనుమానం లేదు.
ఓకే
కాకపోతే ఏంటంటే దీన్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ మీద చాలా మంచి పట్టు ఉంది, ఆయన ఏం చెప్తే అదే జరుగుతుంది అనేటువంటిది ఫస్ట్ సెకండ్ థర్డ్ లిస్టుల వరకు మనకి చాలా హండ్రెడ్ పర్సెంట్ నమ్మాం. కానీ ఫోర్త్ లిస్ట్ దగ్గర కొంచెం డిలే అవటం, ఫిఫ్త్ లిస్ట్ ఎప్పుడు వస్తుందో కూడా తెలియకుండా ఉంటుంది.
అదే రేపు మాపు రేపు మాపు సాయంత్రం రేపు అంటూ ఉన్నారు.
దాదాపు పది పన్నెండు రోజుల నుంచి రేపు మాపు అంటున్నప్పుడు ఏంటంటే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించిన తర్వాత ఆయన కూడా కొంచెం జాగ్రత్తగా వెళదాం, ఏదో కొంచెం తేడా కొట్టేటట్టుంది అనేటువంటి పునరాలోచనలో పడ్డట్టుగానే ఉన్నది.
అవును అవును, కొంతమందిని పిలిచి మాట్లాడడం కానీ అవన్నీ చేస్తున్నారు.
మాట్లాడటం, బుజ్జగించడం, అవసరమైతే ఆల్టర్నేటివ్స్ చూపిస్తూ ఉంటాం. వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు అదే పనిలో బిజీగా ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీకి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ప్రక్రియని దాదాపు ఎలక్షన్లకి ఒక నాలుగు నెలల ముందు నుంచే ఆయన ప్రారంభించారు.
స్టార్ట్ చేస్తారు. అవును
ఇంకా చెప్పాలంటే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచే చాప కింద నీరులాగా ఎక్కడైతే వ్యతిరేకత ఉంది క్యాండిడేట్స్ దగ్గర అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలను మార్చడం, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి ఇండికేషన్, నీ నీతోటి కాదయ్యా ఇంకా వేరే వాళ్ళని పెట్టానని చెప్పి చెప్పడం, ఈ ఎక్సర్సైజ్ అంతా చేస్తున్నారు.
ఇండికేషన్ ఇవ్వడం, అవును. ఎస్.
నేను గత డిబేట్స్లో కూడా చెప్పాను, మంచి అయినా చెడైనా ఆ నిర్ణయం ఏమవుతుందంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి మెంటల్గా ఇటు ఓటరు అటు నాయకులు కూడా సిద్ధపడిపోతారు, ఆ డస్ట్ అనేది సెటిల్ అయిపోతుంది.
అవును అవును. ఎస్ ఎస్.
సో అదొక స్ట్రాటజీగా ముందుకెళ్తున్నారు. అయితే ఏంటంటే అది సక్సెస్ అవుతుందా లేకపోతే బూమరాంగ్ అవుతుందా మిస్ఫైర్ అవుతుందా అనేటువంటిది కాలం నిర్ణయించాలి.
అవును, ఫైరా మిస్ ఫైరా అన్నది కాలం నిర్ణయిస్తుంది.
కానీ ఇప్పటికైతే ఆయన ఒక వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్తున్నట్టుగా ఇది చేస్తున్నారు.
అంతే.
బాలినేని గారి విషయం తీసుకుందాం, ఇప్పుడు మనం డిస్కస్ చేసింది. ఇప్పుడు ఆరు సార్లు ఆయన అడిగాడు, ఆరు సార్లు బుజ్జగించారు. ఇవాళ కూడా నిన్నైతే వెళ్ళిపోయాడు హైదరాబాద్, కారెక్కాడు, రామ రామ రామకృష్ణారెడ్డి గారి మీద ఫైర్ ఇన్ని మాట్లాడారు.
అవును
ఇవాళ మళ్ళీ స్వరం మారింది.
అవును, మార్చేశారు.
కాబట్టి ఏంటంటే వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు సామధాన భేద దండోపాయాలు నాలుగు ఉపయోగించి ఎవరిని ఎలా దారిలోకి తెచ్చుకోవాలనేటువంటిది వాళ్ళది ఉంది. మీరు ఇంతమంది బెదిరిస్తున్నారు, వీళ్ళు తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ చేరిన నాయకులు ఎంతమంది ఉన్నారు? ఫింగర్ టిప్స్ మీద ఉన్నారు.
ఓకే, చాలా తక్కువ.
అయితే ఐదో లిస్టు కూడా బయటకు వచ్చి మనకి లేవు అని కన్ఫర్మ్ అయిన తర్వాత వీళ్ళు ఎంతమంది ఉంటారు లాయల్గా, పక్క పార్టీలోకి ఎంతమంది వెళ్తారు అనేటువంటిది చూడాలి.
అప్పుడు
వ్యూహాత్మకంగా తెలుగుదేశం జనసేన పార్టీలు కూడా ఈ లిస్టులు ఇంకా ప్రకటించకపోవటం, దాదాపు నెల రోజుల నుంచి వాళ్ళు ఏమంటున్నారు, ఇదిగో ఇవాళ రేపు పండగ తర్వాత ఇట్లా అంటూ కూడా, మరి అది వాళ్ళలో గందరగోళమా లేకపోతే వ్యూహాత్మకంగా వాళ్ళని చూసుకున్న తర్వాత చేద్దామా అనేటువంటిది మనం గమనించాల్సి ఉంటుంది.
అవును అవును, సంక్రాంతి తర్వాత అన్నారు, అది లేదు. ఎస్,
దాన్ని బట్టి రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి.
ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి మనం మాట్లాడదాం దుర్గాప్రసాద్ గారితో, tdp అధికార ప్రతినిధి. దుర్గాప్రసాద్ గారు నమస్తే అండి.